హలో ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ తల్లికి వందనం. ఒక మాట, ఒక ఆశీర్వాదం, ఒక జీవితం. ఆ తల్లికి ప్రభుత్వం ఇచ్చే గౌరవం అదే తల్లికి వందనం పథకం. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఈ పథకం ఎలా అమలవుతుందో, ఎవరు అర్హులు, ఎంత డబ్బు వస్తుంది అని వివరంగా చెప్తాం. చివరకు మీరు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన అప్డేట్స్ కూడా ఉన్నాయి. తల్లికి వందనం అనేది విద్యార్థుల విద్య కొనసాగించేందుకు తల్లులకు ఆర్థిక మద్దతుగా ఇచ్చే పథకం. ప్రతి విద్యార్థి తల్లికి వార్షికంగా పదహైదు వేల రూపాయలు ఇవ్వాలన్నది ఈ పథకం యొక్క ఉద్దేశం. అయితే జూన్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అరవై ఏడు లక్షల తల్లుల ఖాతాల్లోకి పదమూడు వేల రూపాయల చొప్పున డైరెక్ట్గా డబ్బు జమ చేసింది. అయితే ఎందుకు పదహైదు వేలు కాకుండా పదమూడు వేలు ఇచ్చారన్నదే ప్రజల్లో గందరగోళం సృష్టిస్తుంది. ప్రభుత్వం ప్రకారం కొన్ని లాజిస్టిక్ మరియు స్క్రూటినీ కారణాల వల్ల రెండు వేలు తక్కువగా ఇచ్చారు. అయితే ఇది తాత్కాలికమేనని, పూర్తి సొమ్ము త్వరలో జమ అవుతుందని అంచనా ఉంది. మరి తల్లికి వందనం పథకం పొందాలంటే విద్యార్థి పాఠశాలలో చదవాలి, తల్లి బ్యాంకు ఖాతా ఆధార్కు లింక్ అయ్యి ఉండాలి, ఎన్పిసిఐ ద్వారా ఖాతా యాక్టివ్ అయ్యి ఉండాలి, ఆధార్ ఈకేవైసీ పూర్తయి ఉండాలి. మీ పేరు లిస్టులో లేదంటే నిరాశ చెందకండి. AP సీఎం చంద్రబాబు గారు ఫిర్యాదులు జూన్ ఇరవై ఆరు వరకు తీసుకుంటాం. ఒకవేళ మీ పేరు లిస్టులో ఉందా లేదా, డబ్బు జమ అయిందా లేదా తెలుసుకోవాలంటే మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయాలను సంప్రదించండి. తల్లికి వందనం పథకం లక్షల మంది తల్లులకు సంతోషాన్ని ఇచ్చింది, విద్యార్థులకు భద్రతను ఇచ్చింది. ఇది ఆర్థిక పథకం మాత్రమే కాదు, తల్లికి ఇచ్చే గౌరవం కూడా. కామెంట్లో మీ అనుభవం షేర్ చేయండి, లైక్ షేర్ చేయండి. మరిన్ని గవర్నమెంట్ పథకాల అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.